హాయ్ అండి, welcome to my channel. Thumbnail చూసే ఉంటారు కదా ఈరోజు వీడియో ఏంటి అనేది. ఈరోజు అయితే నా గోల్డ్ కలెక్షన్ అయితే చూపించాలనుకుంటున్నా. ఇందులో మెయిన్గా నేను చూపించాలనుకున్నది ఫస్ట్ ఇవి. ఇవి చూసారా మాటీలు, చాలా సింపుల్ అనమాట. ఏ డిజైన్ లేకుండా, ఏ స్టోన్ వర్క్ ఏది లేకుండా సింపుల్గా చేయించారు. ఇది ఎందుకు స్పెషల్ అని అంటున్నా అంటే, ఇది నా పెళ్ళి కోసమని మా నాన్న నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు చేయించారనమాట. చాలా చిన్నప్పుడు అప్పుడు, ఎందుకంటే పెళ్ళప్పటి వరకు ఎట్లుంటుందో పరిస్థితి అని కొన్ని కొన్ని డబ్బులు దాచుకుంటూ మా నాన్న నాకు చేయించిన మాటీలు సెవెంత్ క్లాస్లో, అవి నాకు మళ్ళీ పెళ్ళికి పెట్టారనమాట. అమ్మాయిల తండ్రులు అంటే అంతే కదా, ముందు చూపు ఎక్కువ ఉంటుంది. అందుకే ఇవి నాకు చాలా స్పెషల్ అనమాట. ఇవి చేయించింది సెవెంత్లో అయినా నా పెళ్ళికి అయితే పెట్టారు ఇవి. ఇక నా పెళ్ళప్పుడు నేను తీసుకుంది ఈ హారం, మువ్వల హారం. చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇది ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫోర్ నాలుగు తులాలు నాలుగు తులాలు ఉంటుంది. ఈ స్టోన్ వేటేజ్ ఇవన్నీ తీసేసిన తర్వాత నాలుగు తులాలు ఉంటుంది. చాలా బాగుంటుంది వేసుకుంటే మాత్రం. నా పెళ్ళప్పుడు ఇవి ఈ హారం ఎక్కువ ట్రెండ్లో ఉండేది. టూ థౌజండ్ థర్టీన్ ఆ టైంలో మువ్వల హారం చాలా ట్రెండ్లో ఉండేది. దీనికి ఈ కమ్మలు దీనికి ఈ కమ్మలు చేయించుకున్నాను అనమాట. దీనికి ఈ కమ్మలు చేయించుకున్నాను ఈ హారానికి. కమ్మలు ఈ కమ్మలు ఇవి కూడా నాకు చాలా అంటే చాలా ఇష్టమైన కమ్మలు. నా ఇవి కూడా చాలా స్పెషల్ నా లైఫ్లో. ఎందుకంటే ఈ కమ్మలు నేను టెన్త్ ఇంటర్ ఆ టైంలో చేయించుకున్నాను అనమాట. ఇంటర్ ఆ టైంలో చేయించుకున్నాను. అప్పుడు కూడా పెళ్ళికి యూజ్ అవుతుందని చేయించారనమాట నా మా నాన్న. ఇవి అర్ధ తులం, రెండు కలిపి అర్ధ తులం ఉంటాయి అన్నమాట, అర్ధ తులం ఉంటుంది. ఇవి నా బెస్ట్ ఫ్రెండ్ తన కమ్మలు, తన తను నేను ఇద్దరము ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకొని బాగుంటుంది అనేసి ఇద్దరం సేమ్ చేయించుకున్నాం. Same design, same stone, same వేటేజ్లో ఇద్దరం చేయించుకున్నాం అనమాట. ఇప్పటికి ఇద్దరం పెట్టుకుంటున్నాం. చాలా స్పెషల్. ఇవి చూసినప్పుడల్లా మా ఫ్రెండ్ అయితే గుర్తొస్తుంది. ఈ స్టోన్స్ కూడా నార్మల్ కాకుండా వాయిలెట్లో పెట్టించుకున్నాను స్టోన్స్, కొంచెం ఫ్యాన్సీ శారీస్ మీదకి బాగుంటుందని. అప్పుడు నేను కాలేజ్ కాబట్టి డ్రెస్ల మీదకి వాటికి బాగుంటుంది అనేసి violet colour stones, white stones తోటి డిజైన్ అయితే బాగుంటుంది పెట్టుకుంటా కూడా.
నెక్స్ట్ నా కమ్మలు ఇవి. ఒక్క నిమిషం. ఇవి నా నెక్స్ట్ ఈ కమ్మలు. ఇవి ఈ మధ్యనే తీసుకున్న డైలీ వేర్కి. నాకు డైలీ వేర్ కమ్మలు వేరే ఉండేవి స్టోన్స్వి, అవి కొంచెం స్టోన్స్ ఊడిపోయాయని అవి తీసేసి ఇంకా కొద్దిగా గోల్డ్ కలుపుకొని ఈ కమ్మలు తీసుకున్నాను. ఇవి ఎక్కడ, ఇవి చేయించినవి కాదు, రెడీమేడ్గా తీసుకున్నాను అనమాట. లైక్ ఏ షాపు గుర్తులేదు, జాయ్ అలుకాస్, జాయ్ అలుకాస్లో తీసుకున్నా. ఇది చాలా బాగుంటుంది, సింపుల్గా బాగుంటుంది పెట్టుకుంటే. నా నల్ల పూసలు, సింపుల్ నల్ల పూసలు, కానీ నాకు చాలా ఇష్టం. నేను ఫస్ట్ చేయించుకున్నప్పుడే అనుకున్నాను బాగా హెవీగా ఉండొద్దు, డిజైన్ సింపుల్గా ఉండాలి వేసుకున్నా అని తీసుకున్నా. షార్ట్లో తీసుకుందాం అనుకున్నప్పుడు, కానీ అందరూ లాంగ్దే తీసుకో, షార్ట్ ఏంటో తర్వాత చేయించుకోవచ్చు కదా అని అంటే లాంగ్దే తీసుకున్నా. లాకెట్ కూడా చాలా చిన్నగా చేయించుకున్నాను అనమాట. ఎందుకంటే డైలీ వేర్కి కొంచెం బయటకు అటు వెళ్ళినప్పుడు లాంగ్ అంటే కొంచెం హెవీగా ఉంటే మనకు వేసుకోబుద్ది కాదు కదా డైలీ వేర్కి అని కొంచెం లాకెట్ కూడా చిన్నగా చేయించుకున్నా. ఇది ఇది ఎన్ని రెండు తులాలలో ఈ నల్ల పూసలు అయితే వచ్చింది. రెండు తులాలలో ఇంత మంచి నల్ల పూసలు అయితే చేయించుకున్నాను అనమాట. పెళ్ళప్పుడు మా నాన్న మా ఇంట్లో వాళ్ళందరూ వెతికి వెతికి బా చూడ్డానికి బాగుండాలి, సింపుల్గా ఉండాలి, ఎక్కువ తరుగు ఇట్లా పోవద్దు అని చెప్పి తీసుకున్నాను అనమాట. అందుకో అందుకే తరుగు లేకుండానే దీంట్లో స్టోన్స్ గిట్లా ఏం లేకుండా సింపుల్గా లాకెట్ చేయించారనమాట. ఇది మా వారి చైన్. ఇది మాత్రం మా వారు కష్టపడి పాపం ఆయన కొన్ని కొన్ని డబ్బులు దాచుకొని ఆయన చేయించుకున్నారు. రెండు తులాలు. ఇది చాలా బాగుంటుంది. డిజైన్ కూడా ఆయనే సెలెక్ట్ చేసుకున్నారు, ఆయన సొంతంగా ఇష్టపడి చేయించుకున్నారనమాట. కానీ వేసుకోవట్లేదు, వేసుకోవడం మాత్రం ఇష్టం లేదు, కానీ చేయించుకున్నాడు, తనకి ఇష్టపడి చేయించుకున్నాడు. డిజైన్ కూడా చాలా బాగుంటుంది ఇది. దీన్ని ఏమంటారు, కట్ వర్క్ అంటారా? ఈ ఈ డిజైన్ ఏంటో నాకు పేరు తెలియదు, మీరే మీరు తెలిస్తే కామెంట్ చేయండి. కానీ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలామంది పుస్తెల తాడు చేయించుకోవడానికి కూడా ఈ డిజైన్ను ప్రిఫర్ చేస్తున్నారు, చూడడానికి కొంచెం హెవీగా కనిపిస్తుంది అని.
ఈ చిన్న చైన్, ఈ చిన్న చైన్ మా బాబుది, మా చిన్నోడిది. మా చిన్నోడి వాడి ట్వంటీ ఫస్ట్ డేకి మా అమ్మ వాళ్ళు పెట్టిన చైన్. ఇది మా పెద్దోడిది తీసేసాను, దానికి ఏదో వస్తువు చేయించాను, కానీ చిన్నోడిది మాత్రం అదే అలాగే ఉంది. ఇది అర్ధ తులం. ఇది దీన్ని ఏమంటారు, ఈ డిజైన్ మాత్రం ఓల్డ్ డిజైనే, కానీ తక్కువ వెయిట్లో హెవీగా కనిపించాలంటే ఈ డిజైన్ ప్రిఫర్ చేయొచ్చు అనమాట. అర్ధ తులంలో అయినా కూడా వేసుకుంటే కొంచెం ఎక్కువ వెయిటేజ్ ఉన్నట్టుగా కనిపిస్తుంది ఈ డిజైన్తో. ఇవి ఇవి నేను కొద్ది కొద్దిగా డబ్బులు దాచుకొని తీసుకున్న గోల్డ్తో చేయించుకున్న మాటీలు ఇలా. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇలా సింపుల్ మాటీలు ఉన్నాయి కదా, అందుకే ఇక ఈ మోడల్ కాకుండా ఇది ఇట్లా లేవనేసి ఈ టూ లైన్స్ తోటి చేయించుకున్నా. మనము డబ్బులు ఇన్వెస్ట్ చే చేసుకోవాలి అనుకున్నప్పుడు గోల్డ్ మీద చేయడం చాలా బెటర్ అండి. ఇవ ఈ గోల్డ్ జ్యువెలరీ మొత్తం నా నా పెళ్ళప్పుడు తీసుకున్న గోల్డ్తో పోల్చుకుంటే వీటి వీటి కాస్ట్ మాత్రం ఎక్కువైపోయింది. అందుకే దేని మీద పెట్టినా పెట్టకున్నా మనం గోల్డ్ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం బెటర్. ఎందుకంటే రోజు రోజుకు వాటి కాస్ట్ కూడా పెరుగుతుంది కదా. అందుకే నేను కూడా ఈ వేస్టేజ్ ఎక్కువ పోకుండా దీంట్లో కూడా ఏ స్టోన్స్ పెట్టించలేదు, సింపుల్గా ఓన్లీ గోల్డ్దే చేయించాను అనమాట. ఎందుకంటే మళ్ళీ స్టోన్స్ అవి ఎక్కువైతే మళ్ళీ స్టోన్ వెయిటేజ్ అవన్నీ పోతుంది కదా, అందుకే స్టోన్స్ ఇట్లా ఎక్కువ పెట్టించకుండా సింపుల్గా ఇలా చేయించాను అనమాట. ఇంతేనండి, ఇదే నా గోల్డ్ జ్యువెలరీ. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.